హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే మనం చికెన్ గోంగూర పికిల్ ఎలా చేయాలనో చూపిస్తాను. ఈ పికిల్ ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, అప్పుడే దీని మజా తెలుస్తుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్ ఉంటుంది. అలాగే ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఒక రెండు మూడు నెలల వరకు నిలువ ఉంటుంది పక్కా. మామూలుగా మనం చికెన్ పికిల్ పెట్టుకున్నప్పుడైతే ముక్కలు గట్టిగా ఉండి రాళ్ళలాగా ఉంటాయి కదా, కానీ ఒకసారి ఇట్లా నేను చెప్పే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ముక్క అయితే గట్టిపడదు, మెత్తగానే ఉంటుంది, అందరం తినే విధంగానే ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ పచ్చడి కోసం అయితే ఒక మసాలాను తయారు చేసుకోవాలి. దానికోసం ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, రెండు చెక్క ముక్కలు, అలాగే ఒక హాఫ్ స్పూను మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటినీ అయితే ఒక ప్యాన్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి కలుపుకుంటూ. అలాగని మాడిపోకూడదు, మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని అయితే పౌడర్ అయితే చేసుకోవాలి. ఈ మసాలాతోనే మన పికిల్ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇట్లా మసాలాను తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత నేనైతే హాఫ్ కేజీ చికెన్తో పికిల్ చేస్తున్నాను. హాఫ్ కేజీకి ఒక కట్ట గోంగూర కట్ట అయితే సరిపోతుంది. ఇట్లా ఒక కట్ట గోంగూర కట్టని ఫ్రెష్గా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి, ఆకులు తెంపుకొని. అలాగే కొద్దిగా చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి వేడి నీళ్ళల్లో. ఆ తర్వాత స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర అలాగే చింతపండును కూడా డైరెక్ట్గా వేసి ఇట్లా మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత నేనైతే హాఫ్ కేజీ చికెన్ ఎక్కువ బోన్స్ ఏం లేకుండా అలాగే స్కిన్ కూడా ఏం లేకుండా అయితే తీసుకున్నాను. ఇట్లా చికెన్ని మంచిగా కడుక్కొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని అయితే ఉడకపెట్టుకోవాలి. ఇట్లా ఫస్ట్ అయితే వాటర్ వస్తాయి, తర్వాత వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇట్లా డ్రై అయిపోతుంది చికెను. అప్పుడైతే ఈ చికెన్లో అయితే మనమైతే ఆయిల్ యాడ్ చేసుకుంటాం. ఈ పికిల్కి అయితే హాఫ్ కేజీకి ఒక వంద గ్రాముల దాకా నూనె అయితే పడుతుంది. ఇట్లా ఒక వంద గ్రాముల దాకా నూనెనైతే పోసుకోవాలి. ఆ తర్వాత ఈ చికెన్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పికిల్ని కొద్దిగా క్వాంటిటీలో చేసుకున్నట్లయితే, అలాగే తక్కువ రోజుల్లో తింటామనుకుంటే ఇట్లా ఫ్రై చేసుకుంటే అయితే సరిపోతుంది. నేను హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేది ఉంటే ఇంకా కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగానైతే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఈ చికెన్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఈ రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇలా ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది చూసారా, ఇట్లా ఆయిల్ అనేది పైకి వచ్చేలాగానైతే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా నిల్వ ఉంటుంది పచ్చడి అనేది.
ఆ తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మనం కర్రీకి ఎంతైతే ఫ్రైలో వేసుకుంటాం కదా, దానికంటే డబుల్ క్వాంటిటీలో అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి పచ్చళ్ళలో. అలాగే ఒక స్పూనున్నర ఉప్పు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంతకుముందు చికెన్లో కూడా హాఫ్ స్పూన్ వేసాం కదా, సో సరిపోతుంది. తక్కువ ఉంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూర అలాగే చింతపండు పేస్ట్ని అయితే దీనిలోకి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిసేలాగానైతే కలుపుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే లవంగాలు, ఇలాచి చెక్క, ఈ పౌడర్ని అయితే ఈ పచ్చళ్ళలో ఫైనల్గా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని.
ఒక గంట రెండు గంటల పాటు అయితే పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే ముక్కకు పులుపుదనం అనేది పడుతుంది, పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ గోంగూర పిక్కలు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తెలియకపోతేనైతే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you for watching. Bye bye.